హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల సంచలన నిర్ణయం, 14,000 కోట్లు బకాయిల జమపై హర్షం వ్యక్తం చేశారండి ఉద్యోగ సంఘాలు. ఇక మిగిలిన డిమాండ్లపై పోరాటం అయితే మొదలుపెట్టారు. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నామని చెప్పుకోవడం తప్ప తమ సమస్యలను పరిష్కరించుకోలేని పరిస్థితి రాష్ట్ర ఉద్యోగులదిగా మారిందండి. డిఏ, పిఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఉద్యోగులు ప్రభుత్వంపై పరోక్షంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ముఖ్యంగా మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మంది పెన్షనర్లకు, ఉద్యోగులకి వీడియో అనేది రీచ్ అవుతుందండి. ఇక ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు భీమవరంలో జరిగినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా సంఘం అడ్హాక్ కమిటీ సమావేశంలో చేసినటువంటి ప్రకటన ప్రకారం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత బకాయిల చెల్లింపులో కొంత సానుకూలత కనిపించిందని, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మరియు రిటైర్డ్ అయిన ఉద్యోగులకి సంబంధించిన సుమారు 11,000 కోట్లు బకాయిలు అయితే ఇప్పించినట్లు వెల్లడించారండి. ఇక సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఉద్యోగులకి, స్కీమ్ ఉద్యోగులకి పెండింగ్ బకాయిలతో సహా సుమారు 3,200 కోట్లు వారి ప్రాణ అకౌంట్స్లో జమ చేసేలా కృషి చేసినట్లు తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన సుమారు 14,200 కోట్ల రూపాయలు బకాయిల రూపంలో జమ కావడం ఉద్యోగ వర్గాల్లో కొంత హర్షాన్ని నింపిందండి. ఇక ప్రభుత్వంపై పరోక్ష ఆగ్రహం కూడా ఉంది. బకాయిల చెల్లింపులపై హర్షం వ్యక్తం చేసినప్పటికీ కూడా పేరుకుపోయినటువంటి అపరిష్కృత డిమాండ్లని పరిష్కరించాలని ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు విద్యాసాగర్ గారు చాలా బలంగా డిమాండ్ చేశారండి. ఇక డిఏ, డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్న 4 డిఏలని, ఒక డిఏను పెన్షనర్లకు, ఒక డిఆర్ను ఇప్పించినట్లు గుర్తు చేస్తూ మిగిలిన పెండింగ్ డిఏలను తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారండి. ఇక 12వ పిఆర్సీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని కోరారు. ఉద్యోగులు, పెన్షనర్లకు హెల్త్ కార్డులపై మెరుగైనటువంటి వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం మెడికల్ రియంబర్స్మెంట్ విధానం అమలు చేస్తున్న హెల్త్ కార్డులు సరిగ్గా వినియోగంలోకి రాకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నట్లు వాపోయారు. ఇక పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారండి. ఇతర అతి ముఖ్యమైన సమస్యలు, విజ్ఞప్తులు కూడా ఉన్నాయి. ఏపీ ఎన్జిఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ గారు మరికొన్ని విషయాలను ప్రస్తావించారండి. 2004కి ముందు నియమితులైన ఉద్యోగులకి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించే విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళినట్లు తెలిపారు. అయితే మిగిలిన సుమారు 7,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా క్రమబద్ధీకరణ చేయాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెన్షన్లకు గత ప్రభుత్వం తొలగించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కూడా హెచ్ఆర్ఏ పాలసీని అమలు చేయాలని కోరటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లు తమ డిమాండ్లు నెరవేరే వరకు ఏకతాటిపై నిలబడి పోరాడాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఈ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. అందరూ ఐక్యంగా ఉంటేనే అన్నీ కూడా రాబట్టుకోగలరండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.